రోజు డిన్నర్లోకి అట్లు చేస్తున్నానండి, గోధుమ పిండి అట్లు చాలా టేస్టీగా ఉంటాయి. అప్పటికప్పుడు ఎటువంటి పిండి నానబెట్టకుండా చేసుకునే బ్రేక్ఫాస్ట్ అనుకోవచ్చు, డిన్నర్ రెసిపీ అనుకోవచ్చు. సో మేమైతే డిన్నర్లోకి చేసుకుంటున్నాము. సో ఈ అట్ల బ్యాటర్లో అయితే నేను ఏమేమి వేసానంటే గోధుమ పిండి, ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి, రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, సాల్ట్ అండ్ కొద్దిగా షుగర్ వేసాను. కొంచెం మంచి కలర్ రావడం కోసము ఉల్టా తిప్పి కూడా వేసుకోవచ్చు. గోధుమ పిండితో చేసాం కాబట్టి సో ఇవి అచ్చం చపాతీలాగానే ఉంటాయి, చాలా బాగుంటాయి. దీన్ని కర్డ్తో తిన్నా, ఏదైనా కర్రీతో తిన్నా, పప్పుతో తిన్నా, పచ్చడితో తిన్నా, చట్నీతో తిన్నా, ఎలా తిన్నా బాగుంటాయి. వేడి వేడిగా చల్ల చల్లని వెదర్లో చక్కగా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. మెయిన్ బెనిఫిట్ ఏంటిదంటే మనం ఎటువంటి పిండిని సోక్ చేయం, ఫర్మెంటేషన్ చేయం, అప్పటికప్పుడు చేసుకునేవి చాలా టేస్టీగా ఉంటాయి. దీని కాంబినేషన్లో ఈరోజు అయితే మార్నింగ్ చేసిన పప్పు ఉంది అండ్ టమాటా చట్నీ ఉంది. సో మీ డిన్నర్ అయిందా? ఏం తిన్నారో కామెంట్ చేసేయండి. షార్ట్ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. బాయ్.